Hi friends, welcome to my channel Siri tho delhi mutchatlu. Last షార్ట్లో నేను ఢిల్లీ నుంచి మా ఊరు వెళ్ళినప్పుడు మామిడి తోటలో చేసుకున్న 5 kg chicken biryani చూపించాను కదా. చాలామంది ఫుల్ వీడియో అడిగారండి. ఫుల్ వీడియో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో, ఫుల్ వీడియో చూడండి. ముందుగా చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బగారా సామాన్ తెలుసు కదండి, బగారా సామాన్ తీసుకోవాలి. ఇప్పుడు 5 kgs ఉడికే ఒక పెద్ద బౌల్ని తీసుకొని దానిని కట్టెల పొయ్యి మీద పెట్టి అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బగారా సామాన్ మొత్తాన్ని అందులో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేసేటప్పుడు మంట కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కొద్దిగా కలర్ మారేంత వరకు చూసుకుంటే సరిపోతుంది. అలా కలపడం వల్ల పచ్చిమిర్చి అనేది త్వరగా గోలుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
ఏ.
బిర్యానీలోకైనా కూడా ఆనియన్స్ అనేవి చాలా టేస్ట్ ఇస్తాయి బిర్యానీకి, కాబట్టి ఆనియన్స్ మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కరివేపాకు వేసాము. దీనిలోకే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది చాలా టేస్ట్ ఇస్తుంది, కొత్తిమీరకి వేసుకుంటే చాలా మంచిది కూడా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా గోలనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే తగినంత పసుపు వేసుకొని ఒకసారి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మరి ఒకసారి మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది ముందుగా కలిపి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి కొంచెం కొంచెంగా. చికెన్ అనేది అందులో వేసేటప్పుడు మంట కొద్దిగా తక్కువగా ఉన్నా పర్లేదు. మొత్తాన్ని ఒకసారి మంచిగా వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్ బిర్యానీ అనేది కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి ఏ ప్రాసెస్లో చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెన్ని ఒక 70-80% మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని దీని మీద కొంచెం కొంచెం లేయర్గా వేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు వాటర్ అనేది రానివ్వకూడదు. వాటర్ అనేది వస్తే చికెన్ బిర్యానీ అనేది మెత్తగా అయిపోతుంది. అది వాటర్ రాకుండా చూసుకొని మంచిగా వేసుకొని ఇంకో 10 నిమిషాలు దమ్ పెట్టుకుంటే ఎంతో tasty and simple chicken biryani recipe ready అయిపోతుందండి. Thank you for watching my video. Please subscribe.